కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలం ముత్తంపేట గ్రామంలో రీకౌంటింగ్ నిర్వహించాలంటూ కూడా ఓడిపోయిన అభ్యర్థి డోంగ్రీ సరోజ ఆందోళన చేపట్టారు. తాను యాభై ఐదు ఓట్ల మెజారిటీతో ఉండగా కరెంటు పోయిందని అన్నారు. తర్వాత తన అభ్యర్థి రంటెక్కి ఉషా ఇరవై రెండు ఓట్లతో గెలిచారని ప్రకటించారని చెప్పారు. రీకౌంటింగ్ నిర్వహించాలని డిమాండ్ చేశారు. సీఐ సంతోష్ కుమార్ సముదాయించడంతో ఆందోళన విరమించారు.
రీకౌంటింగ్ కావాలంటున్నారు సార్. ఇప్పుడు ఎంపీడీఓకు కంప్లైంట్ చేస్తే ఎప్పుడు చేస్తారు? ఎంపీడీఓ కలెక్టర్ కంప్లైంట్ చేస్తారు.
अरे
అదే అదే అయిపోయింది ఆల్రెడీ, బస్సులు ఎక్కి ఆల్రెడీ ఎక్కినాక ఇప్పుడు
సార్, లాఠీ చార్జ్ లాఠీ చార్జ్ చేస్తా అంటున్నారు సార్, వాళ్ళు.
ప్రకటించినాక వీళ్ళు ఏమనలేదు. ప్రకటించి అందరికీ డిక్లేర్ చేసినాక అప్పుడు వాళ్ళని పిలిచి ఉప సర్పంచ్ కోసం సెలెక్ట్ చేద్దామని అనేసరికి వచ్చి వీళ్ళు మళ్ళా సార్ కౌంటింగ్ అయిపోయినాక కరెంటు పోయింది సార్.
ఓకే, మీరు చెప్పండి.
కరెంటు కౌంటింగ్ జరిగినప్పుడు పోలే, కౌంటింగ్ అయినాక పోయింది.
అప్పటి కౌంటింగ్ కాదు మేడం.
ఆల్రెడీ డిక్లేర్ చేసినాక వాళ్ళు అబ్జెక్షన్ చెప్పుడు కరెక్ట్ కాదు.
ఇప్పుడు వాళ్ళకున్న మార్గం ఏంటి మళ్ళీ?
వాళ్ళకున్న మార్గం ఏంటంటే వాళ్ళు అప్పీల్ చేసుకోవచ్చు అడిషనల్ కలెక్టర్కు, ఇంకా ఎంపీడీఓ చేసుకుంటారు, అడిషనల్ కలెక్టర్, అది వాళ్ళ ఇష్టం సార్, మాకు తెలియదు. ఎందుకంటే మా డిపార్ట్మెంట్ కాదు ఇది సార్, ఇది మా డిపార్ట్మెంట్ కాదు.
మేము అడిగేది ఇప్పుడు మీకున్న ఆప్షన్ అడిషనల్ కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయండి, వాళ్ళు చేస్తారు.
ఇది మా డిపార్ట్మెంట్ కాదు కదా.
మామా
తర్వాత
ఇగో సార్, ఇగో ఏజెంట్ అయినా క్యాండిడేట్ అయినా
రిటర్న్ రాసినాక ఏం చేస్తారు?
తీసుకున్నాను, లెటర్ కూడా తీసుకున్నాను కదా.
సార్ వినండి, మీరు కలెక్టర్ గారికి కంప్లైంట్ చేసినా వాళ్ళని మిస్టేక్ చేస్తే యాక్షన్ తీసుకుంటారు.
ఇదంతా దానికి రేపు తెల్లారితే స్వామి సార్ సార్ మీకు మీరు న్యాయంగా మనసులో కూడా మనసులో మాట చెప్తాను, మీకు మీకు మనసులో తెలుసు స్వామి. న్యాయంగా బయటికి వెళ్ళినాక ఏం జరగదు మీకు తెలుసు. ఎందుకంటే స్వామి అది ఎక్కువ నలభై ఐదు ఎంత ఐదు యాభై రోజులు అది అయ్యేది కాదు, మీకు తెలుసు సార్.
మీరు అప్పీల్ చేసుకోండి.
మీ ఇష్టం స్వామి, మీరు అట్లా అంటే మేమేం చేయలేము.
మీరు మీరు అడ్డుకుంటే మేము చేస్తాం చేస్తాం.
అడుగు మేము అడ్డు మేము అడ్డుకుంటే అంటలేము స్వామి, మాకు న్యాయం చేయమంటాను మేము. ఈ పాటికి ఎప్పుడు కౌంటింగ్ అయిపోతుంది సార్.
సీల్ చేసినాక చేరాలని చెప్తున్నారు వాళ్ళు. మీరేమంటే ఆమె మీద కంప్లైంట్ చేసుకోండి కలెక్టర్ గారికి. వాళ్ళు ఏమైనా ఆప్షన్ ఉంటే మళ్ళీ కౌంటింగ్ చేపిస్తారు, రీకౌంటింగ్.
సార్, ముత్తంపేట గ్రామంలో సర్పంచ్కి పోటీ చేశాం సార్. కౌంటింగ్లో మధ్యలో కరెంటు పోయింది లాస్ట్కి సార్. రీకౌంటింగ్ చేయాలని మేము కోరుతున్నాం.
అసలు ఏంటిదమ్మా, అసలు ఏమంటారు వాళ్ళు, అసలు ఏమంటారు ఇప్పుడు? ఒక నిమిషం అండి. అసలు మీరు ఆరో మీరు అడిగినరా, అసలు ఏమన్నారు, ఏంటిది అసలు మన ఎందుకు ఎందుకు అడ్డుకుంటాను ఈ బస్సుని? Right right.
RO మేడంని మళ్ళీ రీకౌంటింగ్ కోసం అడిగినాం సార్. కానీ వాళ్ళు అనౌన్స్మెంట్ చేసినాం, చెయ్యము అంటున్నారు. ఎంపీడీఓని కలవండి అని చెప్తున్నారు.
మరి ఇప్పుడు బాక్సులు అలా వేసేసిందా? బాక్సులు అంటే ఎక్కడ బాక్సులు అంటే లోపల బస్సులు వేసేసి ఎట్లా ఏమైంది?
లోపల ఉన్నప్పుడే అడిగినాం సార్ వెంబడే.
మీరు మీరు పెట్టిండ్రా? అది సంతకం పెట్టిండ్రమ్మా? దాన్ని సైన్ పెట్టేసిండ్రా?
అవసరం లేదంట.
ఏమంటాను వాళ్ళు ఇప్పుడు?
వాళ్ళు అవసరం లేదు సైన్ అన్నారు.
ఇప్పుడు అంటే రికార్డింగ్ కోసం అంటే ఏమంటారమ్మా వాళ్ళు? ఏమంటారు రికార్డింగ్ కోసం అంటే?
రీకౌంటింగ్ చేయరు, అఫీషియల్గా అనౌన్స్మెంట్ అయిపోయింది, ఎంపీడీఓ గారితో మాట్లాడుకోండి అని చెప్తున్నారు.
సరే, ఇప్పుడు
మాకు ఖచ్చితంగా రీకౌంటింగ్ కావాలి సార్.
కరెంట్ ఆఫ్.